అనుకున్నా కాదనుకున్నా.
అసలు అసలు ఇద్దరికి ఎందుకు చెడింది, ఆహా ఎక్కడ ఎక్కడ చెడింది అనేది అసలు వాళ్ళిద్దరికి గొడవలు జరుగుతున్నప్పటి నుంచి తలెత్తుతున్న ప్రశ్న ఇదే.
ఇంకపోతే రాజశేఖర రెడ్డి గారు ఒక నిమిషం
ఎందుకు ఇద్దరికి ఎక్కడ చెడింది? ఆస్తి వివాదమా? అంత తోడుగా ఉండి పార్టీని నడిపించి జైల్లో ఉన్నప్పుడు పార్టీని
మేడం ఇప్పుడు
మేడం,
ముందుంచి
ఒక్క నిమిషం
ఒక్క ఒక్కదా
నడిపించిన ఆవిడ ఎందుకు బయటికి వచ్చింది, అన్నకు వ్యతిరేకంగా పార్టీ ఎందుకు పెట్టింది అనే ప్రశ్నలు రేకెత్తుతున్నాయి.
మేడం,
వాటికి ఈ రోజుకి ఆన్సర్ లేదు. సో ఇప్పుడు ఆస్తి వివాదం కాస్త రాజకీయ వారసత్వంగా మారిపోయింది.
మేడం ముమ్మాటికి నేను ఒక్కటి చెప్తాను మేడం, నా నా స్టేట్మెంట్ చెక్ చేసుకోమని చెప్పను ఒక్కసారి. ఆ రోజు షర్మిలమ్మ జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళిన తర్వాత భారతమ్మ వచ్చి షర్మిలమ్మని, భారతమ్మ యాజ్ వెల్ యాజ్ పక్కన వచ్చి షర్మిలమ్మని పాదయాత్ర చేయాలని అడిగినప్పుడు షర్మిలమ్మని బ్రదర్ అనిల్ గారు వద్దన్నారు. ఫస్ట్ నువ్వు ఆడబిడ్డవి, నువ్వు తిరగలేవు, నీ వల్ల కాదు మహిళ, నీతోటి ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళని చూసుకోవాలి, నీ వల్ల కాదంటే లేదు మా అన్న జైల్లో ఉన్నాడు, మా అన్న కోసం నేను వెళ్ళాలి, మా అన్న పార్టీ కోసం నేను వెళ్ళాలి, పాదయాత్ర చేయాలని ఆ రోజు బ్రదర్ అనిల్ గారితో డిఫర్ అయ్యి ఆయనతో పోరాడి పాదయాత్రకి వెళ్ళింది మేడం. పాదయాత్రకి వెళ్ళింది. ఎందుకు వెళ్ళింది? ఒకటే చెప్పింది, నాకు మా అన్న అంటే పిచ్చి. స్టిల్ ఈ రోజు కూడా బ్రదర్ అనిల్ గారు చెప్తే బ్రదర్ షర్మిలమ్మని మీకు బ్రదర్ అనిల్ గారు ఇష్టం లేదంటే జగన్ అన్న ఇష్టం అంటే ఆమె జగన్ అన్నకే ఓటేసింది. జగన్ అన్న అంటే అంత ఇష్టం మేడం, కానీ ఆయన చేసిన చేష్టలకి, ఆయన చేసిన పనులకి డిఫర్ అయ్యి ఇది కరెక్ట్ కాదు అని చెప్పి ఆమె బయటకు వచ్చింది. ఇందాక మీరు అడిగారు రాజశేఖర రెడ్డి గారు వారసులు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు గారు ఎందుకు గారు అంటే ఎందుకు గారు అని మూడు వందల యాభై రీజన్లు చెప్తారు, రాసుకోండి. రాజశేఖర రెడ్డి గారు బాబాయిని ఎప్పుడు చంపలేదు మేడం. రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ సొంత బాబాయిని ఎప్పుడు చంపలా.
కాదన్నా ఇప్పుడు ఇప్పుడు మేడం ఒక్క ఒక్క నిమిషం,
రాజశేఖర రెడ్డి గారు ఆరు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నా, ఒకేశమ్మ ఒకేశమ్మ ఒకేశం రాజశేఖర రెడ్డి గారు ఆరు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నా ఏ రోజు నాటు సారాయి అమ్మలేదు.
కాదు కాదు ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఇప్పుడు నువ్వు ఇప్పుడు నువ్వు చాలా క్వశ్చన్స్ టైం సరిపోదు కాదు కాదు టైం సరిపోదు, నువ్వు ఆల్రెడీ ఫైవ్ మినిట్స్ తీసేసుకున్నావు, టైం సరిపోదు. ఒక్క నిమిషం ఆగితే నువ్వు నాకు
వినమ్మ వినమ్మ రాజశేఖర రెడ్డి గారు ఆరు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నా ఏ రోజు నాటు
సరే మల్లీశ్వరి గారు,
ఆన్సర్ చేయాలి.
సారాయి అమ్మలేదు. రాజశేఖర్ గారి రాజశేఖర రెడ్డి ఏ రోజు తన సొంత తమ్ముని కానీ చెల్లిని కానీ
ఓకే ఓకే నాగార్జున గారు,
అంటే నువ్వు కొన్ని క్వశ్చన్స్ చేస్తావు, సమాధానం చెప్పొచ్చు కదా.
మేడ పెట్టుకొని రోడ్డు మీద గెట్టేసింది చేయలేదు. రాజశేఖర్ రెడ్డి గారు ఎప్పుడు తన తల్లిని కానీ రోడ్డు మీద నుంచి నెట్టేసింది లేదు, ఇంట్లో నుంచి బయటకు నెట్టేసింది లేదు.
మల్లీశ్వరి గారు, మల్లేశ్వరి గారు,
ఇలాంటి లక్షణాలు రాజశేఖర రెడ్డి గారికి లేవు, ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారికే ఉన్నాయి.
అదే అన్న అన్న ఒక్క నిమిషం అన్న, ఇక ఇదే లేదు, మనం పొద్దున్న లేస్తే ఇదే కదన్నా, చెల్లి అమ్మ ఇవే కదన్నా మాట్లాడేది.
కాబట్టి రాజశేఖర రెడ్డి గారు వారసు జగన్మోహన్ రెడ్డి గారు కాదని ఈ గంటా పదంగా నేను చెప్పదలుచుకున్నా.
సరే ఇప్పుడు నేను చెప్తాను, నువ్వు రాసుకో, ఓకేనా?
మల్లీశ్వరి గారు,
అదే పార్టీలో నుంచి బయటకు వచ్చినటువంటి, హైదరాబాద్ లో ఉన్నటువంటి బయటకు వచ్చినటువంటి Congress సీనియర్లు నాయకులు ప్రెస్ మీట్లు పెట్టి మరీ చెప్పినటువంటి విషయం ఏంటంటే, ఈయన గారు తర్వాత బావగారు ఇద్దరు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి కొన్ని వందల కోట్లకి సంబంధించినటువంటి ల్యాండ్లన్నీ పట్టుకెళ్ళి, అన్నా ఇవి మనం అక్కడ ఇవి యాక్చువల్లీ కాస్ట్లు పది రూపాయలు అయితే మనం వంద రూపాయలు పెట్టి బిజినెస్ చేయాలన్నా అక్కడ మనం ఇలా డెవలప్ చేద్దామన్నా అనుకుంటే, లేదు చెల్లి నేను అలాంటి పనులు చేయలేను, ఇట్లాంటి ఫైల్ ఇంకెప్పుడు నా దగ్గరికి తేకు చెల్లమ్మా, ఇది మన మీరు అదే మీరు అడ్డు రాకూడదు, ఇంకా అడ్డు రాకూడదు.
మనం నాటు సారాయి అమ్ముకుందాం, నాటు సారాయి అమ్ముకొని ప్రజల ప్రాణాలు తెద్దాం, వాళ్ళ ఆడబిడ్డల పుస్తులు తగ్గొడదాం అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదమ్మా.
మీరు మీరు చెప్పినప్పుడు నేను అడ్డు, మీరు చెప్పినప్పుడు నేను అడ్డు రాలేదా?
నువ్వు అక్కడే ఉన్నావు కదా.
సో ఇదే మాట మీ Congress లో పార్టీలో వ్యక్తి పెట్టి ప్రెస్ మీట్లు చెప్పినటువంటి విషయం అర్థమవుతుందా?
అదే షర్మిలమ్మ బ్రదర్ అనిల్ గారు ఫైల్ తీసుకెళ్ళినప్పుడు నువ్వు పక్కనే టీ తాగుతా కూర్చున్నావు కదా. అదేనమ్మా షర్మిలమ్మ షర్మిలమ్మ బ్రదర్ అనిల్ గారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు అక్కడే టీ అమ్ముకుంటూ టీ ఇస్తా ఉన్నారు కదా వాళ్ళకి.
సో అదే కోసం మీరు రియల్ ఎస్టేట్ దందా చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోలే.
ఆపండి అమ్మ, మీరు చెప్తారు ఇంకా.
ఇంతకు నుంచి యాంకర్ గారు ఎక్కడ డిఫీట్ అయింది, ఎక్కడ డిఫీట్ అయింది అని అంటున్నారు కదా, ఇక్కడ ఈ విషయంలో డిఫీట్ అయిందనమాట.
యాడా జగన్మోహన్ రెడ్డి గారికి అవినీతి చేయడంలో అస్సలు ఇష్టం లేదయ్యా. జగన్మోహన్ రెడ్డి గారికి అవినీతి చేయడం అస్సలు ఇష్టం ఉండదు.
ఆయన చేయను, ఇట్లాంటి ఫైట్స్ ఇంకెప్పుడు తేక చెల్లెమ్మ, నా మనం చెడగొట్టకూడదు అని చెప్పడం మూలాన అక్కడే డిఫీట్ అయిపోయి వెళ్ళిపోయారు.
ఆయన సత్యహరిశ్చంద్రుడు, ఆయన అవినీతికి ఆమడ దూరంలో ఉంటారు. ఆమడ దూరంలో ఉండే వ్యక్తి ఎవరయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి అంటారు. అంతే కదమ్మా, అంతే కదా.
ఇప్పుడు నువ్వు చెప్పావు కదన్నా, ఇప్పుడు నేను చెప్పింది నువ్వు వినాలి. రాసుకో ఫస్ట్, రాసుకో నువ్వు, రాసుకో నువ్వు ఫస్ట్, నువ్వు రాసుకో.
నువ్వు అబద్ధాలు చెప్తే మేము ఆడంటావమ్మా? ఆడ జగన్ అబద్ధాలు చెప్పి, ఇందాక సజ్జల అబద్ధాలు చెప్పి, ఇప్పుడు మీరు అబద్ధాలు చెప్తుంటే ఈ అబద్ధాలు మొత్తం మమ్మల్ని ఆడమంటారు.
ఇప్పుడు నువ్వు దాకా మాట్లాడింది నేను విన్నా కదా, విన్నా కదా, మరి నేను చెప్పింది వినాలి కదా నువ్వు.
మాకే పని బాట్లేదా? పని చేయండి, సాక్షిలో కూర్చొని మాట్లాడుకోండి.
నీకు ఓపిక లేకపోతే ఎట్లన్నా కాదన్నా, పెన్ను పేపర్ పెట్టి రాసుకో డిబేట్ లో.
మీ ఈశ్వర్ ఉంటాడు, మీ కేఎస్ ప్రసాద్ ఉంటాడు, మీ వెంకటరెడ్డి ఉంటారు. ఈ డిబేట్లు మొత్తం అక్కడ వేసుకున్నామ్మా.
ఒకరు అవతల చెప్పడం కాదు, మనం కూడా చేయగలగాలి కదా.
ఇందాక మీరు చెప్పింది ఏం చెప్పారు?
నువ్వు మాట్లాడినప్పుడు నేను అడ్డొచ్చాను, నువ్వు మాట్లాడినప్పుడు నేను అడ్డొచ్చాను.
రాజశేఖర రెడ్డి గారి పేరు ఎఫ్ఐఆర్లో Congress పార్టీ చేర్చిందన్నారు. చేర్చింది పొన్నవోలు సుధాకరు, చంపింది జగన్మోహన్ రెడ్డి గారు.
నీకు బ్యాలెన్స్, నీకు బ్యాలెన్స్ మెయింటైన్ చేయడం వచ్చుంటే నువ్వు మాట్లాడినప్పుడు నేను అడ్డు రాలా నీకు.
ఏమన్నారు? రాజశేఖర రెడ్డి గారిని చంపింది రిలయన్స్ అని చెప్పి వాళ్ళు పిలిచి రాజ్యసభ ఇచ్చారు కదమ్మా.
సో నేను మాట్లాడినప్పుడు నేను అడ్డు రాలా నీకు, నువ్వు వస్తున్నావు అడ్డు.
మీ మీ అన్న స్టాండ్ తెలుసా? మీ అన్న స్టాండ్ తెలుసా?
రాసుకో, రాసుకో, పేపరు పెన్ను పెట్టి రాసుకో ఫస్ట్.
ఏపీలో చిత్తు చిత్తుగా మీ అన్నని చిత్తు చిత్తుగా ఓడించిన నారా చంద్రబాబు నాయుడు గారు నిలబెట్టిన ఉపరాష్ట్రపతికి మీరు సపోర్ట్ చేశారు.
నేను చెప్పినవి రాసుకొని తర్వాత వాటికి ఆన్సర్ ఇవ్వు, నేను ఒప్పుకుంటా.
ఎవరు ఎవరికి దత్తపుత్రుడు?
నేను చెప్పిన దానికి తర్వాత నాకు ఆన్సర్ ఇవ్వు, తప్పేం లేదు. నేను ఇప్పుడు నువ్వు ఒక స్టోరీ చెప్పావు, దానికి నేను ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను.
ఏపీ ప్రజలు అడుగుతున్నారక్క, పెద్దక్క, జగనన్న ఎవరు దత్తపుత్రుడు అని అడుగుతున్నారు.
నేను అడిగింది కూడా చెప్పాలి కదా, నేను అడిగిన దానికి సమాధానం చెప్పాలి కదా.
మీరు అది చెప్పండి.
ఇప్పుడు నా టైం కదా ఇది, నా టైం కదా, నన్ను మాట్లాడనివ్వవా?
మరి అబద్ధాలు చెప్తే మేమేమని చెప్పమంటారమ్మా సమాధానాలు?
మరి నువ్వు చెప్పిన అబద్ధాలు ఎవడు వింటాడన్నా?
ఏమో ఫైల్ తీసుకెళ్ళినప్పుడు ఏమా
నువ్వు చెప్పిన అబద్ధాలన్నీ ఎవరు
మల్లీశ్వరి గారు,
ఫైల్ తీసుకెళ్ళినప్పుడు నేను
వింటున్నావు నువ్వు?
మల్లీశ్వరి గారు,
టేబుల్ దగ్గర లేదు, నేను చూడలేదు, మీరున్నారా?
నువ్వు నువ్వు చెప్పిన నిజాలు, వాళ్ళు చెప్పిన ఎన్ని అబద్ధాలా?
మీ మీ YCP వాళ్ళు
మల్లీశ్వరి గారు,
నువ్వు చెప్పిన అబద్ధాలే కళ్ళ నీ ముందే కళ్ళ ముందు జరిగినట్టు చెప్తున్నావు స్టోరీలు, స్క్రీన్ ప్లేలు.
సత్యహరిశ్చంద్రులయా? మీ YCP వాళ్ళు సత్యహరిశ్చంద్రులయా?
పక్క పార్టీ వాళ్ళు చెప్తే వింటావా?
మేడం, వీళ్ళు ఎలా వీళ్ళు ఎలా అబద్ధాలు ఆడతారంటే వీళ్ళు ఎలా అబద్ధాలు ఆడతారంటే కుప్పం వెళ్ళి నాలుగు ట్యాంకర్లో నీళ్ళు తీసుకెళ్ళి నేను కుప్పానికి నీళ్ళు ఇచ్చాను అని చెప్పి బహిరంగంగా అబద్ధాలు చెప్పే పార్టీ మేడం ఇది.
ఎలా కాదు, నువ్వు మాత్రం నీతి హరిశ్చంద్రులాగా, నీతి సరే హరిశ్చంద్రులాగా నిజాలు చెప్తావా?
అసలు మీ పార్టీ పేరేందమ్మా?
పక్క పార్టీ వాళ్ళు మాత్రం తప్పులు చెప్తారా?
మీ పార్టీ పేరేంది?
అసలు నువ్వు ఉన్నావా?
మీ పార్టీ పెట్టింది ఎవరు?
నువ్వే నీ కళ్ళ ముందే అన్ని జరిగినట్టు ఇప్పుడు స్టోరీ చెప్పావు కదా, ఒక స్టోరీ.
శివశంకర్ అనే వ్యక్తి పెట్టాడు. మీ అన్నకే సంబంధం? మీ అన్నకే సంబంధం?
నువ్వు ఇప్పుడు ఒక స్టోరీ చెప్పావు కదా, నువ్వు ఉన్నావా సిచ్యువేషన్ లో?
నిజాలు, బహిరంగ నిజాలు, బహిరంగ నిజాలు, బహిరంగ నిజాలమ్మా.
నువ్వు ఉన్నావా అన్న? బహిరంగ విషయాలే.
ఏదో షర్మిల ఒక ఫైల్ తీసుకెళ్ళిందంట, ఇంకోటి అన్నా.
మీ పార్టీలో ఉన్నటువంటి నాయకులు, అతనితో పాటు వన్ ఇయర్ పాదయాత్రలో తిరిగినటువంటి నాయకులే బహిరంగంగా వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి చెప్పినటువంటి విషయాలు.
షర్మిలమ్మ అక్క, ఓ పెద్దక్క, అక్క ఓ పెద్దక్క, షర్మిలమ్మ సంపాదించుకోవాలంటే తెలంగాణలో మా గవర్నమెంట్ ఉంది, కర్ణాటకలో మా గవర్నమెంట్ ఉంది, ఇంకో రాష్ట్రంలో కూడా మా గవర్నమెంట్ ఉంది.
అన్న పెద్ద పెద్దన్న నువ్వు కాదు, పెద్దన్న కాదు, జర వినరంటే వినరా అని వినరా
మేము బిజినెస్ చేయాలంటే పోయి పోయి ఏపీలో చేయాల్సిన అవసరంలా, తెలంగాణలో చేసుకోవచ్చు, కర్ణాటక చేసుకోవచ్చు. మాకు అలాంటి అలవాటు లేదమ్మా.
ఇను, నువ్వు చెప్తే వింటే
మీ అన్న ఏం చేస్తున్నాడు తెలుసా? మీ జగన్ అన్న ఏం చేస్తున్నాడు తెలుసా?
కాదు, జర ఇను, జర ఇనన్నా, జర ఇను, నువ్వు చెప్పిన అడ్డు రాలేదు కదన్నా.
కర్ణాటక వెళ్ళి, బెంగళూరు వెళ్ళి శివకుమార్ గారితో మాట్లాడుకుంటున్నాడు. శివకుమార్ గారు అపాయింట్మెంట్ అడుగుతున్నారు. మరి Congress పార్టీ నాయకుల అపాయింట్మెంట్ మీకెందుకమ్మా?
కాదు, జర ఇను పెద్దన్న కాదు, జర ఇను, ఇనరా, ఇని ఓపిక ఇను నువ్వు చెప్తే నువ్వు చెప్పితేనేమో నిజాలు, పక్క పార్టీ వాళ్ళు చెప్తే అబద్ధాలా అన్నా?
మీకెందుకు? పక్క పార్టీ వాళ్ళు చెప్పింది కాదు, YCP చెప్పిందే అబద్ధాలు.
ఎట్లయితే స్క్రీన్ వేసినావు, ఎట్టి మంచి స్క్రీన్ ప్లే చెప్తున్నావు, నేను చెప్పడంతో అబద్ధం అయిపోయిందా?
YCP చెప్పేదే అబద్ధాలు. అబద్ధాలు ఎలా పుడతాయో మీ దగ్గరే నేర్చుకోవాలమ్మా, మీ పార్టీ దగ్గర నేర్చుకోవాలి,
అదే అన్నా, కాదన్నా మరి నిజమే అన్నా, నిజమే నిజమే.
మీ దగ్గరే నేర్చుకోవాలి.
మనము మన మూలాలు వచ్చి Congress పార్టీ నుంచి వచ్చి కూడా TDP మూలాలు పోకుండా మనం మాట్లాడుతున్నాం చూసావు, అది మనలో ఉన్నటువంటి గొప్పతనం.
జగనన్న అంట లేదు, జగనన్న అంట అవినీతి చేయకూడదు, మనం అవసరమైతే నాటు సారే అమ్ముకుందాం అన్నాడంట. అక్క అదేనక్క, జగనన్న అవినీతి మనం చేయకూడదు, అవసరమైతే మనం నాటు సారే అమ్ముకుందాం అన్నాడు కదా, అంతేనమ్మా.
ఎట్టిపోయినామన్నా చంద్రబాబు నాయుడు గారు బాలకృష్ణ గారి ఆఫీసులో ఐటీడీపీ నుంచి షర్మిలమ్మని తిట్టినప్పుడు ఎక్కడిపోయినావన్నా నువ్వు? ఎక్కడ పోయినావన్నా? ఏడిపోయినావు అప్పుడు? నిద్రపోయినావు ఆ రోజు? షర్మిలమ్మని ఏమేమి తిట్టారు నీకు తెలీదా?
ఎవరమ్మా?
ఐటీడీపీ నుంచి ఏమేమి తిట్టారు నీకు తెలీదా?
రైట్, మంచి క్వశ్చన్ అడిగాం మా మా సోదరిమణి.
మర్చిపోయినావా అన్న? గతం మర్చిపోతే ఎట్లా అన్నా?
రైట్ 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 మా సోదరిమణి మంచి క్వశ్చన్ అడిగింది. నేను ఒక క్వశ్చన్ అడుగుతా. రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఎవరు ముఖ్యమంత్రి అయ్యాడు?
గతం మర్చిపోతే ఎట్లా? గతం మర్చిపోతే ఎట్లా చెప్పన్నా?
రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఎవరు ముఖ్యమంత్రి అయ్యారు?
ఏం మాట్లాడతావు? కొంచెం విలువలతో కూడినటువంటి రాజకీయం చేయాలా?
జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయింది. మరి రెండు వేల లేదు అక్క, పెద్దక్క నీకే క్వశ్చన్, పెద్దక్క పెద్దక్క ఒక్కసారి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు కదా, మరి షర్మిలమ్మని తిట్టింది వినమ్మా.
ప్యానెల్లో కూర్చున్నామంటే కాస్త నిజాలు మాట్లాడాలా? వచ్చి అన్ని అబద్ధాలు ఆడుతుంది. పెద్దన్న చెప్పు, పెద్దన్న పెద్దన్న చెప్పన్నా, చెప్పు పెద్దన్న. కాస్త కాస్త నిజాలు చెప్పడానికి మాట్లాడన్నా పెద్దన్న.
రైట్ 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 విను విను
జరా చెప్పినప్పుడు అవతల వాళ్ళు చెప్పినప్పుడు ఓపిక ఉండకపోతే కష్టమన్నా.
wait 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 wait
విను విను, ఓపిక లేకపోతే ఎట్లా నీకు?
నాగార్జున గారు, మల్లేశ్వరి గారు, అసలు మన టాపిక్ ఏంటి ఇవాళ? మనం ఏం మాట్లాడుకుంటున్నాము?
లేదు మేడం,
సరే వదిలేయండి, దాని గురించి వదిలేయండి, ఇంకా మీరు మాట్లాడకండి.
టాపిక్ ఆయన ఇష్టం వచ్చినట్టు మార్చేశాడు టాపిక్, ఆయన ఇష్టం వచ్చినట్టు మార్చేశాడు టాపిక్.
ఇప్పుడు నాగార్జున గారు ఒక క్వశ్చన్ అడిగారు, జగన్ దత్తపుత్రుడు, జగన్ దత్తపుత్రుడు ఎవరు?
ఆ తప్ప అంతా మాట్లాడుతున్నారు ఇందాక నుంచి.
బీజేపీ దత్తపుత్రుడు ఎవడు
సారీ
కాదక్క. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు కదా, మరి షర్మిలమ్మ మీద
ఉండండి సార్, మళ్ళీ మీరు దానికి వెళ్ళకండి. అసలు
పద్నాలుగు నుంచి పంతొమ్మిది
ఐటీడీపీ పెట్టి
మన డిబేట్ మొత్తం మనం
మర్చిపోయినావా అన్న?
తిట్టేస్తంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు?
గొడవ పడ్డమే సరిపోతుంది నాగార్జున గారు.
పద్నాలుగు
సరే ఇప్పుడు ఆయన అడిగిన క్వశ్చన్
జగన్మోహన్ రెడ్డి ఏం చేశారు మరి
మర్చిపోయినావా?
క్వశ్చన్ ఆన్సర్ చేయండి.
చెప్పాలి కదా. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య మనమే ముఖ్యమంత్రి, ఏం చేశాం మనం?
కాదు, పద్నాలుగు పంతొమ్మిది కూడా చెప్పు. నువ్వు న్యాయంగా మాట్లాడాలి అంటే పద్నాలుగు నుంచి పంతొమ్మిది కూడా చెప్పాలా, అప్పుడు దాన్ని న్యాయం అంటారు.
సరే అది మీరు చెప్పింది నిజమే అందాం.
మరి నచ్చినట్టు నచ్చినట్టుగా మాట్లాడుకోవడం కాదు.
సరే ఐటీడీపీ తిట్టించింది, మీరు అధికారం వచ్చిన తర్వాత వాళ్ళు పట్టుకున్నారా
డిబేట్ ని తప్పుగా పెట్టి ఏర్పడతారు మాట్లాడుతున్నావు ఇందాక నుంచి.
అంటే జగన్ అన్న సొంత చెల్లికి కూడా న్యాయం చేయలేకపోయాడు అనమాట. మరి దిశ ఎందుకు తీసుకొచ్చినట్టు?
ఆ ఏంటన్నా ఇప్పుడు నేను అంటే ఇప్పుడు నేను నువ్వు అన్నావని నేను వెంటనే అడిగాను.
పంతొమ్మిది టు ఇరవై నాలుగు మధ్య
ఈ లెక్కన షర్మిల
వినమ్మా వినమ్మా సరే పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య మనమే ముఖ్యమంత్రి కదా, ఐటీడీపీ పద్నాలుగు టు పంతొమ్మిది మంది తిట్టిస్తే మరి వాళ్ళని జగనన్న ఎందుకు పట్టుకోలేదు?
అన్నకే వెన్నుపోటు పడుస్తుందని నేను అనాలనే కదా నీ ఆశ. నేనైతే అట్లాంటి మాటలు అన్నానన్నా, నేను అనను అట్లాంటి మాటలన్నీ. తోడ పుట్టిన కడుపులో పుట్టిన తోడ పుట్టిన పక్క పార్టీ వాళ్ళ మీద ప్రేమ ఉందని నేను అనాలి.
వాళ్ళని జగనన్న ఎందుకు పట్టుకోలేదు అంటే సొంత చెల్లికి కూడా ముఖ్యమంత్రి ఉన్నా జగనన్న న్యాయం చేయలేదన్నమాట కదా.
నేను అననైతే నేను అట్లాంటి అనను, నేను అట్లాంటి అననన్నా నీలక నేను.
కృష్ణవేణి గారు, కృష్ణవేణి గారు
మాకు లైన్ ఉంది కదా, లైన్ దాటి మాట్లాడకూడదు. అక్కడ ఉంది ఇక్కడ ఉన్న షర్మిలమ్మ వైఎస్ఆర్ కి సంబంధించిన బిడ్డలాగే చూస్తాం మేము.
మేడం
ఎప్పుడు మేము తప్పుడుగా మాట్లాడలేదు, తప్పుడు
చూసారమ్మా,
జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ
స్టేట్మెంట్
మీ అన్న బాగా
ఆస్తుల గురించో
ఇవ్వలేదు.
చూశాడు, మీ సజ్జలా బాగా చూశారు, మీ కార్యకర్తల నాయకులు కూడా బాగా చూశారు.
లేకపోతే అక్కడ తెలంగాణను మనం ఉద్ధరించేసామా అక్కడ వదిలేసామని కాదు మేడం.
సజ్జల బాలేదు వాళ్ళందరూ అన్న, వాళ్ళందరి మీద మీ అక్క ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా వాళ్ళ చేతుల మీద పెరిగింది
హలో,
కృష్ణవేణి గారు మీరు మాట్లాడండి.
కాబట్టి ఏ రోజు వాళ్ళు ఒక్క మాట కూడా అన్నా.
ఆ రోజు కేసీఆర్ గారికి జగన్మోహన్ రెడ్డి గారు
సుబ్బారెడ్డి గారు గాని, సజ్జల గారు గాని, విజయసాయి రెడ్డి గారు గాని ఎవ్వరు ఒక్క మాట అన్నట్టు నువ్వు ఒక్క ఇప్పుడు లైన్ లోనే ఉన్నా.
జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత మేడం ఇక్కడ ఆయన ఏమి త్యాగధనుడు కాదు, లేకపోతే ఆయన ఏదో ఆస్తులు కాపాడుకోవడానికి వెళ్ళలేనటువంటి వ్యక్తి కూడా.
వాళ్ళు ఎందుకంటే వాళ్ళ చేతుల మీద పెరిగిన.